పార్లమెంటు ఎన్నికలలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పకడ్బందీగా అమలు చేయాలని, పార్లమెంటు ఎన్నికల్లోని సెక్టోరల్ అధికారుల పాత్ర కీలకమని, ఎన్నికల్లోని సెక్టోరల్ అధికారులు ప్రముఖ పాత్ర పోషించాలన్నారు. nagarkurnool జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ వచ్చే పార్లమెంటు ఎన్నికల నిర్వహణలో భాగంగా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అధ్యక్షతన nagarkurnool కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో nagarkurnool పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన సెక్టోరల్ అధికారులకు ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ అధికారులు తమ బాధ్యతలను మరింత సమర్థవంతంగా నిర్వర్తించి జిల్లాలోని పార్లమెంటు ఎన్నికలు నిర్వహించేందుకు బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలన్నారు.
ఆ టైంలో మరి డ్రై అయిపోతే కూడా తక్షణమే ఎవరున్నారు అటెండర్లు ఎవరు? ఇంకో విచిత్రం ఏముంటుందంటే టీచర్లు స్కూల్ క్లోజ్ అయిన లాక్ తీసుకొని పద్నాలుగు వెళ్ళిపోతారు. మా బోర్డు చెడగొట్టారు వీళ్ళు, అది ఇది, ఇవన్నీ ప్రాక్టికల్గా చెప్తున్నాను. నేను ఈ బుక్ చదివి థియరికల్ నేను చెప్తలేదు మీకు, నేను ప్రాక్టికల్ ఇన్సిడెంట్ చెప్తా ఉన్నా. బోర్డు వాళ్ళు తాళం చేసుకుని పోయినారనుకో తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది.